SV lab పరిశ్రమలో రసాయన వాయువు లీకై కార్మికుడు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం కొయ్యలగూడెం సమీపంలోని SV ల్యాబ్ పరిశ్రమలో రసాయన వాయువు లీకై కార్మికుడు మృతి చెందాడు. మరో కార్మికుని పరిస్థితి విషమంగా ఉంది. SV lab chemical రసాయన పరిశ్రమలో గత 4 సంవత్సరాల నుండి పనిచేస్తున్న కట్టబోయిన నాగరాజు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కృష్ణారావుపాలెం గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ప్రతిరోజులాగే డ్యూటీ చేస్తున్న క్రమంలో అర్ధరాత్రి 2 గంటల సమయంలో కెమికల్ రసాయనాలు లీక్ కావడంతో ఊపిరాడక అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ సంఘటనలో మరో కార్మికుడు చౌటుప్పల్ మండలం జైకేసారం గ్రామానికి చెందిన లింగస్వామి అనే వ్యక్తి ఆయన యొక్క పరిస్థితి విషమించడంతో హుటాహుటిన హైదరాబాదులోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. తన పరిస్థితి విషమించడంతో ఐసీయూలో పెట్టి చికిత్స అందిస్తున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.